Hi friends, welcome to Shiva. ఈరోజు నైట్ రైడ్ అలా సరదాగా హైదరాబాద్ నైట్ రైడ్ చూడండి. ఏంటో మరి పది గంటలకే ట్రాఫిక్ అనేది చాలా తక్కువగా ఉంది. స్ట్రీట్లో ఇవి లైట్స్ అమ్ముతున్నారు, ఇక్కడ ఆగాను, చాలా బాగున్నాయి.
ఇరవై ఒకటి
హౌస్లో బాల్కనీ, అక్కడ బెడ్రూమ్స్ కానీ హాల్లో కానీ చాలా బాగున్నాయి.
సైజుని బట్ట ఎందుకంటే
ఇవి కూకట్పల్లి నుంచి హైటెక్ సిటీ రూట్లో ఒక దగ్గర చూసాను, చాలా బాగున్నాయి. మీరు కూడా చూడండి, నచ్చితే యూజ్ చేయండి.
రెగ్యులర్గా ఉంటుంది మాది, త్రీ డేస్ పడుతుంది.
చాలా బాగున్నాయి ఇక్కడ ఇవి చూడడానికి కానీ షోకి కానీ చాలా లుక్ కూడా చాలా బాగున్నాయి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మంజీరా మాల్ దగ్గర నుంచి లెఫ్ట్ తీసుకోవాలని ఇక్కడ టెంపుల్ వస్తుంది. ఆ టెంపుల్ పక్క నుంచి ఒక స్ట్రీట్ ఉంటుందండి. ఆ స్ట్రీట్లో మొత్తం ఎవ్రీథింగ్ ఫుడ్ కోర్టే, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇగో చూసారు కదా, ఇది టెంపుల్. ఈ టెంపుల్ లెఫ్ట్ తీసుకుంటే ఇదంతా ఫుడ్ కోర్టే. డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్, భీమవరం పలావ్ అని చాలా వెరైటీస్ దొరుకుతాయి ఇక్కడ. దిబ్బ రొట్టెలు, చాలా వెరైటీస్ చూడని తేనె పానకలు, ఇంకే వెరైటీస్ అయితే చాలా దొరుకుతాయి. ఒకసారి ట్రై చేయండి.
చికెన్ పకోడీ, తేనె పానకం, దిబ్బ రొట్టెలు,
చికెన్ పకోడీ, తేనె పానకాలంట, దిబ్బ రొట్టెలు, టిఫిన్స్, డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఎప్పుడు చూడని కూడా ఇక్కడ డెఫినెట్లీ టేస్ట్ చేయొచ్చు.
బజ్జీ మిక్చర్లు, గోలీ సోడా.
ఆ గోలీ సోడాలు ఇగో చూసారు కదా,
ఇదంతా క్లోజ్ అయిపోయింది.
చికెన్ పకోడీ ఆల్మోస్ట్ నైన్ ఆ టైంలో మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు అన్నీ క్లోజ్ అవుతున్నాయి. ఇక్కడే మన ఆర్పి గారిది పెద్దారెడ్డి, నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు కూడా ఇక్కడే ఉంటుంది.
ఆహా, ట్రాఫిక్ లేదు. కుంభలో ఎగబడి తింటారు బిర్యానీ, ఆలు బజ్జీ ఇవన్నీ.
రాజుగారి చికెన్ పకోడీ.
నా ప్రేమతో అంకితం.
సో ఈ టైంకి అయిపోతే నైన్ వరకు వస్తే గనక ఇక్కడ మంచి మంచి వెరైటీస్. అప్సరా బాదం పాలు అండి, ఇది విజయవాడలో అయితే చాలా ఫేమస్, ఇక్కడ కూడా ఉంది. సో ట్రై చేయండి. ఫుడ్ కోర్టు చాలా బాగుంటుంది, మధ్యాహ్నం కూడా ఉండిద్ది అనుకుంటా. సో మార్నింగ్ నుంచి స్టార్ట్ అవుతుంది అనుకుంటా I think. Night అయితే నైన్ వరకు అయితే చాలా బిజీ, నైన్ టెన్ లాస్ట్ అంటే ట్వెల్వ్ వరకు ఉండిద్ది. మంజీరా మాల్ దాటిన తర్వాత పోచమ్మ తల్లి టెంపుల్ ఉంటుంది, ఆ టెంపుల్ నుంచి లెఫ్ట్ లైన్ అండి. సో ఈ ఫ్లైఓవర్ హైటెక్ సిటీ టు ఇటు ఫ్లైఓవర్ కింది నుంచి అయితే ఇలా ఉంటుంది. సో మన టెంపుల్ లెఫ్ట్ తీసుకోవాలి, పోచమ్మ తల్లి టెంపుల్ మంజీరా మాల్ దగ్గరే, పక్కనే మంజీరా మాల్కి పక్కన మాల్
అవును,
చాలా మెయిన్ ప్లేస్ అది.
కొత్త ఇది నెక్సస్ నెక్సస్ మాల్ అంట.
నెక్సస్ హైదరాబాద్.
పేరు మార్చి
మార్నింగ్ ట్రాఫిక్ అలా ఉంటుంది. సో మార్నింగ్ కంటే ఇలా నైట్ అవుట్లో రైడ్ చేయండి, చాలా బాగుంటుంది పీస్ఫుల్గా. సో ఈసారి మనం రీసెంట్గా డాక్టర్ అంబేద్కర్ గారి విగ్రహం కూడా స్టాచ్యూ కూడా ఓపెన్ చేయడం జరిగింది. నెక్స్ట్ టైం మనం నక్లీస్ రోడ్డు, నెక్లెస్ రోడ్డు ఒకటి, ట్యాంక్ బండ్ అవి కవర్ చేద్దాం. చూసారు కదా, చాలా విశాలంగా ఉంటాయి రోడ్లు, చాలా పీస్ఫుల్గా ఉంటుంది నైట్ రైడ్. ఒకసారి ట్రై చేయండి. డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్ టేస్ట్ చేయొచ్చు. ఒక ఎయిట్ కల్లా అరౌండ్ ఎయిట్ అలా స్టార్ట్ చేశారంటే మంచిగా నైట్ డిన్నర్ చేసి తర్వాత ఒక టూ అవర్స్ తిని మంచి ఐస్ క్రీమ్ తిని వెళ్ళి హ్యాపీగా పడుకోవచ్చు. One city, number one city.
I'm taking shot the enemy. I'm gonna make it to the top, leave a legacy. If I got something to say, you better let me speak. Turn it up a new degree, bitch, you ain't seen anything.
So ఇటు hitech city అనమాట. Hitech city నుంచి వచ్చాం అనమాట ఇందాక Manjira mall.
I pop off with the new rock, electronic, blow the sonic roof up.
అటు నుంచి రావచ్చు, Ameerpet నుంచి మియాపూర్ రూట్ అటు రావచ్చు, ఇటు hitech city నుంచి కూడా రావచ్చు మనం.
I'm too honest when I take a few shots. They're too toxic, need to take the noose off. And you cannot save me, cause I don't need saving.
so ఎలా వచ్చినా కూడా Manjira mall పక్క స్ట్రీట్ అంతే, దానికి దగ్గరలో మనకి ఉండిద్ది అది.
It's everything I've been chasing, all here for the taking. Don't wanna test your luck with me, I think I've had enough disease. I'm sick of all the bad thoughts, people who are half-nots.
You are not as tough as.
I'm back, you know that I never left. I got tracks and some music that you never guess. I don't slack, don't lose, learn your lesson yet. When I get to choose what I do, I'm like a weapon now. Sharp as many, but got heart, I'm ready to change scars to envy, to win large and plenty. I like to play fast, never change back.
ఫైనల్గా మళ్ళీ మన డ్రీమ్కి చేరుకోవా good night bye.
Calling, calling out, I'll pay back, cause I'm great at that, oh. You cannot save me, 'cause I don't need saving. It's everything I've been chasing, all here for the taking.